ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికి నమస్కారం అండి. నది దాటేటప్పుడు చిల్లర డబ్బులు ఎందుకు వేస్తారో, దాని పరమార్థం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు తప్పక చూడండి. మన తాత ముత్తాతలు రాత్రిపూట రాగి ముంతలో నీళ్లు ఉంచుకొని ఉదయాన్నే లేవగానే ఆ నీటిని తాగేవారు. అందుకే ఆ రాగి పాత్ర లాగానే బలంగా ఆరోగ్యవంతంగా ఉండేవారు. మన తాతల కాలంలో రాగి బిళ్ళలు ఉండేవి. అయితే నదుల్ని కాలువలను దాటేటప్పుడు గంగాదేవిని నమస్కరించుకుని ప్రార్థించుకుని రాగి నాణేలు అందులో వేసేవారు మన తాత ముత్తాతలు. వాళ్ళు వేయడమే కాకుండా వాళ్ళ పిల్లల చేతుల మీద కూడా ఆ రాగి బిళ్ళలను వేయించేవారు నదులలో. అయితే రాగి బిళ్ళలో ఉన్న నదిని దాటేటప్పుడు ఆ నదిలో ఉన్న నీటిని ఆ గ్రామ ప్రజలు కానీ మరి ఆ నది ప్రాంగణంలో